Preview, preview.
Welcome to D N B news. Assembly ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని కోరుతూ మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండల కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో పోస్టు కార్డుల ఉద్యమం నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డికి పోస్టు కార్డులను పోస్ట్ చేశారు. డోర్నకల్ పోస్ట్ ఆఫీస్ నుండి సీఎం రేవంత్ రెడ్డికి పోస్టు కార్డులను పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఉద్యమకారుల ఫోరం పట్టణ అధ్యక్షుడు మామిడి నాగరాజు మాట్లాడుతూ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, నెలకు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్, హెల్త్ కార్డులు, బస్ పాసులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. తక్షణమే హామీలను నెరవేర్చుకుంటే రానున్న రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేసి తమ హక్కులకు సాధించుకుంటామని హెచ్చరించారు.
మా ఉద్యమకారులంతా తెలంగాణ ఉద్యమ ఫోరం మేరకు పిలుపు మేరకు మేము ఉద్యమం అందరూ ఏకమైనాము. ఈ పోస్ట్ కార్డ్ ఉద్యమము కార్యక్రమం చేపడుతున్నాం. గత ప్రభుత్వం కేసీఆర్ మమ్మల్ని ఉద్యమకారులుగా కనీసం గుర్తించలేదు. ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో మమ్మల్ని గుర్తించి రెండు వందల యాభై గజాల భూమి మరియు ఇరవై ఐదు వేల పెన్షను మమ్మల్ని గుర్తించినందుకు మాకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని మేము ఉద్యమం ఈ పోస్ట్ కార్డ్ పోస్ట్ కార్డ్ ద్వారా ఆయనకు విన్నపం చేయదలుచుకున్నాము. దయచేసి రేవంత్ రెడ్డి గారు మా బాధను అర్థం చేసుకొని అమలు చేయాలని కోరుకుంటున్నాం. ఈ రెండు వందల యాభై గజాలు భూమి మరియు రెండు ఇరవై ఐదు వేల పెన్షను, బస్ పాసు, మాకు వివిధ హెల్త్ కార్డు అవి అన్నీ మంజూరు చేయాలని కోరుకుంటున్నాము.